అందరికీ నమస్కారం. idiramatter స్వాగతం. ఏపీలో మళ్ళీ రాజకీయం క్రమంగా వేడెక్కుతుంది. అంటే పోలింగ్ ముగిసిన తర్వాత ఆ జరిగిన ఒక నాలుగైదు రోజులు జరిగిన అల్లర్లు వాటితో కాస్త వేడి రాజుకున్న ఆ తర్వాత అయితే చల్లబడింది బాగా వాతావరణం. అంటే వాతావరణం వేడిగా ఉన్న రాజకీయ వాతావరణం చల్లబడింది. మళ్ళీ కౌంటింగ్కి ఇంకా నాలుగు రోజులు ఉండడంతో క్రమంగా రాజకీయం వేడెక్కుతుంది. చంద్రబాబు ఆల్రెడీ ఇప్పటికే అమెరికా నుంచి వచ్చేసాడు. ఆయన కా ఇంకా టీడీపీ నాయకులతో, కార్యకర్తలతో ఆయన కాన్ఫరెన్సులు, ఆయన భేటీలు ఒక పక్క జరుగుతూ ఉంటే, ఇంకా జగన్మోహన్ రెడ్డి కూడా ఇవాళ రాబోతున్నాడు లండన్ నుంచి. ఇంకా ఇంకా ఈ కౌంటింగ్ ఏర్పాట్లలో వీటిల్లో ఇంకా క్రమంగా రాజకీయం వేడెక్కుతూ వస్తుంది. ఇప్పటికే సజ్జల రామకృష్ణారెడ్డి చేసిన వ్యాఖ్యలు బాగా హాట్ టాపిక్గా మారాయి. ఆయన మీద ఆల్రెడీ కంప్లైంట్లు కూడా పోయాయి. అంటే వాళ్ళ కార్యకర్తలకి, నాయకులకి ఆయన చేసిన ఉపదేశం ఏంటి, ఎవరు ఎన్నికల నిబంధనలను ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు, అవన్నీ మేము చూసుకుంటాము, మీరు చెలరేగిపోండి, కౌంటింగ్ అప్పుడు అంతా మనకు అనుకూలంగానే జరగాలి, కౌంటింగు అంతా ఏకపక్షంగా జరగాలి, మీరు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోండి, నిబంధనలు ఏం పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని స్వయంగా ఒక బాధ్యతాయుతమైన ప్రభుత్వ సలహాదారుగా ఉన్న వ్యక్తి, అనధికారికంగా అన్ని శాఖలకి మంత్రిగా ఉన్న వ్యక్తి స్వయంగా తన పార్టీ కార్యకర్తలకి, రౌడీలకి, తన పార్టీ నాయకులకి అందరికీ ఉపదేశం చేశాడు. అంటే దీని మీద కంప్లైంట్లు కూడా పోయాయి ఆల్రెడీ. మరి ఎన్నికల కమిషన్ ఏ విధంగా చర్యలు తీసుకుంటుందో ఏమో చూడాల్సి ఉంటుంది. ఇంకా కౌంటింగ్ ఎటు ఇంకా నాలుగు రోజులే ఉంది ఇంక మిగిలి. నాలుగు రోజుల్లో ఎవ ఏ పార్టీ పరిస్థితి ఏంటి, ఎవరి భవిష్యత్తు ఏంటి అనేది తేలిపోద్ది. దీనికి ముందుగా రేపు సాయంత్రానికంతా ఎగ్జిట్ పోల్స్ రూపంలో ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది పిక్చర్. అంటే ఇప్పటి వరకు అన్ని కన్ఫ్యూజన్స్. మొదట్లో పోలింగు భారీగా జరగడంతో, అంటే ఇప్పుడు లేని విధంగా ఎనభై రెండు శాతం దాదాపు పోలింగ్ జరగడంతో ఎవరికి వాళ్ళు మాకు అనుకూలం మాకు అనుకూలం అని చెప్పుకుంటున్నారు. అంటే టీడీపీ వాళ్ళేమో భారీగా పోలింగ్ జరిగింది కాబట్టి జ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన ఉన్న వ్యతిరేకతతో ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఓటర్లు భారీగా ఓటింగ్లో పాల్గొన్నారు, అందువల్లే భారీగా పోలింగ్ ఆ ఆ స్థాయిలో జరిగింది కాబట్టి మాకు ఇంకా తిరుగులేదు, నూట ముప్పై స్థానాలు ఈజీగా గెలవబోతున్నాం అన్నట్టుగా తెలుగుదేశంలో చెప్పుకుంటుంటే, ఇక వైసీపీ వాళ్ళేమో ఈ వృద్ధులు మహిళలు ఎక్కువగా వచ్చారు పోలింగ్కి, వాళ్ళందరూ అంటే ఈ వృద్ధులు అంటే మేము ఇచ్చే పెన్షన్లకు అట్రాక్ట్ అయ్యి మాకే ఓటేశారు, ఇక మేము అన్ని పథకాలు మహిళలకే ఇస్తున్నాం కాబట్టి, మహిళల పేరుతోనే అన్నీ చేస్తున్నాం కాబట్టి మహిళలంతా మాకే ఓట్లేశారు కాబట్టి మేమే గెలవబోతున్నాం. ఆ గెలుపు కూడా ఎలా ఉంటుందంటే జగన్ ఒక్కొక్కరు ఒక్కోలా చెప్తున్నారు వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి ఏమో నూట యాభై ఐదు ప్లస్ అంటున్నాడు, ఇంకా బొత్స సత్యనారాయణ ఏమో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఏదో ఒకటి రెండు తగ్గచ్చు అంటున్నాడు. అంటే నూట డెబ్బై మూడు దగ్గర ఉన్నాడు ఆయన.
ఇంకా విజయసాయి రెడ్డి, వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళేమో నూట ముప్పైకి తగ్గమంటున్నారు. అంటే ఎవరు కూడా నూట ముప్పై తగ్గట్లే, వాళ్ళు నూట ముప్పై నుంచి నూట డెబ్బై మూడు స్థానాల్లో గెలవబోతున్నాం అని చెప్తున్నారు. అంటే దాదాపుగా కుప్పంతో కూడా గెలిచేస్తామని చెప్తున్నారు. అంటే ఏ ఏంటో వాళ్ళ ధీమా మరి. అంటే ఆ స్థాయిలో పనిచేసామనేసి వాళ్ళ ధీమానా? అంటే లాస్ట్ ఐదేళ్ల పాటు ఆ స్థాయిలో పనిచేసామని ధీమానా? మరి ఏ ధీమాతో చెప్తున్నారు? అంటే వాళ్ళ ధీమా వాళ్ళకు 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 ఉంది. అది ఇవన్నీ కూడా మొదట్లో చెప్తూ వచ్చారు. ఇంకా ఒక అడుగు ముందుకేసి ప్రమాణ స్వీకారానికి ముహూర్తం కూడా పెట్టేశారు ఆల్రెడీ. జగన్మోహన్ రెడ్డి జూన్ తొమ్మిదో తేదీ ఉదయం తొమ్మిదిన్నరకి వైజాగ్ బీచ్ రోడ్లో ప్రమాణ స్వీకారం చేయబోతున్నాడట. దానికి దానికి ఆహ్వాన పత్రికలు కూడా ఆల్రెడీ ప్రింట్ చేసేశారట. దాని ఏర్పాట్లు పర్యవేక్షించడానికి మధ్య వైవి సుబ్బారెడ్డి కూడా వెళ్ళొచ్చాడు అక్కడ వైజాగ్కి. అన్ని ఏర్పాట్లు కూడా ఎవరు మా మంత్రివర్గంలో తీసుకోవాలి, ఆ తర్జన భర్జనలు ఇవి కూడా చేస్తున్నారు వాళ్ళు, ఇంకా బాగా ముందడుగు వేసి. కానీ ఇవన్నీ ఒక కోణం, ఇవన్నీ అలా పక్కన పెడితే రాను రాను అంటే రోజులు గడిచే కొద్దీ ఈ వైసీపీ నాయకుల్లో ఎందుకో విశ్వాసం సడలుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మొదట్లో ఉన్న ఊపు, ఆ దూకుడు, అంటే బెట్టింగ్లు పెట్టడంలో కానీ వీటన్నిటిలో కూడా ఆ దూకుడు క్రమంగా తగ్గిపోతున్నట్టు కనిపిస్తుంది. అంటే మొదట్లో కుప్పం, హిందూపురం, పిఠాపురం, మంగళగిరి ఇలాంటి చోట్ల కూడా భారీగా బెట్టింగులు పెట్టేదానికి ముందుకు వచ్చారు వైసీపీ వాళ్ళు. మేమే గెలవబోతున్నాం అక్కడ అన్నట్టుగా భారీగా బెట్టింగులకు ముందుకు వచ్చారు. ఇప్పుడు ఆ నియోజకవర్గాలు చల్లగా జారుకుంటున్నారట ఈ బెట్టింగ్ రాయళ్ళంతా. వీళ్ళు టీడీపీ వాళ్ళేమో ఒకటికి రెండు అంటే వాళ్ళు ముందుకు వస్తుంటే వీళ్ళు వీళ్ళు మా మనకి ఎందుకు వచ్చిన గోడలు అన్నట్టుగా వైసీపీ వాళ్ళు సైలెంట్గా తప్పు తప్పు తప్పునేస్తున్నారు ఈ వైసీపీ తరఫున బెట్టింగ్ రాయళ్ళు. ఈ బెట్టింగ్ని విశ్లేషించే వాళ్ళంతా ఈ జరుగుతున్న పరిణామాలు చూసి పరిస్థితులు టీడీపీకి అనుకూలంగా ఉన్నట్టు ఉన్నట్టుగా ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ విశ్లేషణలు వస్తున్నాయి. సరే, ఈ పరిస్థితులు ఇవన్నీ ఎలా ఉన్నాయి, ఈ విశ్లేషణలు ఎలా ఉన్నా కానీ రేపు సాయంత్రానికి ఈ కన్ఫ్యూజన్స్ మధ్య ఒక చిన్నపాటి క్లారిటీ అయితే రావచ్చు. అంటే ఎగ్జిట్ పోల్స్ రూపంలో, అంటే దాదాపుగా అంటే hundred percent exit polls hundred percent అది చెప్పి చెప్పినట్టుగా ఏం జరగదు. అంటే లాస్ట్ టైం కూడా లాస్ట్ తెలంగాణ, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాల్లో జరిగిన ఎలక్షన్స్లో కూడా ఎగ్జిట్ పోల్స్ విషయంలో కొంచెం తప్పాయి. అంటే తెలంగాణలో పక్కాగానే వచ్చినప్పటికీ ఈ పక్కన రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లో ఎగ్జిట్ పోల్స్ తప్పాయి. అక్కడ కాంగ్రెస్ వస్తుందని ఎగ్జిట్ పోల్స్లో వస్తే బీజేపీ బంపర్ మెజార్టీతో గెలిచింది అక్కడ. అలాంటివి అప్పుడప్పుడు అక్కడక్కడ జరుగుతున్నప్పటికీ కొంతవరకు క్లారిటీ అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది రేపు సాయంత్రానికి. రేపు దేశంలో చివరి విడత ఎలక్షన్ పూర్తయిపోయి పూర్తి పోలింగ్ ముగి ముగిసిన వెంటనే సాయంత్రం ఐదు గంటలకంతా ఎగ్జిట్ పోల్స్లో ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది పిక్చర్కి. ఇంకా చూడాలి కౌంటింగ్లో ఏ పార్టీ హవా చూపిస్తుందో, ఫలితాల్లో మళ్ళీ తిరిగి వైసీపీని అధికారంలోకి వస్తుందా, లేకపోతే వీళ్ళు చెప్పినట్టుగా కూటమి అధికారంలోకి వస్తుందా, ఏ పార్టీకి ఏ స్థాయిలో సీట్లు వస్తాయి అనేది ఇంకో నాలుగు రోజులు తేలిపోద్ది. చూడాలి. ఇంకా అప్పటిదాకా ఎదురు చూడడం మినహా ఇంక చేసేది ఏం లేదు. ఇదే మ్యాటర్.